హైదరాబాద్ లో నిర్వహించిన నేషనల్ ఆల్ స్టైల్ మార్షల్ ఆర్ట్స్ తెలంగాణ మైనారిటీ జూనియర్ కాలేజ్ విద్యార్థి గోల్డ్ మెడల్ ఇద్దరు మదర్సా విద్యార్థులు సిల్వర్ మెడల్ సాధించగా విద్యార్థులను అభినందించారు శాసన సభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అదేవిధంగా జగిత్యాల పట్టణంలోని ఓల్డ్ హై స్కూల్ ఫోర్ట్ హై స్కూల్ న్యూ హై స్కూల్ విద్యార్థులు రాజన్న సిరిసిల్ల జిల్లాలో స్టేట్ లెవెల్ కరాటే కుంగ్ కుంగ్ఫూ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు పోటీలో పాల్గొని పది మంది విద్యార్థులు గోల్డ్ మెడల్ ఇద్దరు సిల్వర్ మెడల్ సాధించగా వారిని కూడా అభినందించారు శాసనసభ్యులు సంజయ్ కుమార్ జగిత్యాల పట్టణానికి చెందిన జోయా ఆనం బెస్ట్ రైజింగ్ స్టార్ కరాటే ఇన్స్ జవేరియా బెస్ట్ మాస్టర్ ఇంటర్నేషనల్ మార్షల్ ఆర్ట్స్ పురస్కార అవార్డు సాధించగా ఎమ్మెల్యే క్వార్టర్స్ లో వారిని అభినందించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ 안녕. 를 하니까, 밸류를 하니까, 밸류를 ના કજુ સર ઇક સર ઇક કોમબડ એટલે ઇસકો મને લેડીસ મેન ને ઇસકો ડાયરેક્ટ સર ઇકડો ઇકડો જોડો મેડમ આમ રે ઇકડો સર ઇક સર ઇક કોનીસમ સર ઇકડો જોડો સર સર

ల్ ఆల్ స్టైల్ కావచ్చు అదేవిధంగా స్టేట్ లెవెల్లో జరిగిన కరాటే టోర్నమెంట్స్లో దాంతో పాటుగా కేశవ్ మాస్ మార్షల్ అకాడమీ హైదరాబాద్ వారు నిర్వహించిన టోర్నమెంట్స్లో కూడా జత్యాల్ మైనార్టీ స్కూల్ నుంచి అమ్మాయిలు అదేవిధంగా కాలేజ్ నుంచి అబ్బాయి పార్టిసిపేట్ అయ్యి చాలా మెడల్స్ సాధించడం జరిగింది అదేవిధంగా బెస్ట్ మాస్టర్గా కూడా మేడం గారు జవేరియా బేగం గారు ఒక బెస్ట్ మాస్టర్గా కూడా వారు అవార్డు ఇస్తున్న సందర్భంలో మాస్టర్ జవేరియా బేగం గారికి పిల్లలందరికీ ప్రత్యేకంగా అంగ్రాజ్ దేశం శుభాకాంక్షలు అదేవిధంగా ప్రోత్సహించిన మా ప్రిన్సిపాల్ గారికి మా కరాటే మాస్టర్ పవన్ గారికి మేడంకి స్టాఫ్ కందరు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు ఇస్తాను మరి చిన్న పిల్లలు ఇప్పటి నుంచే శారీరకంగా మానసికంగా దృఢంగా ఉంచాల్సిన అవసరం ఉంటుంది చదువు ఎంత అవసరమో పిల్లలు శారీరకంగా మానసికంగా కూడా అంతే దృఢంగా ఉంటారు మరి కరాటే కావచ్చు ఇలాంటి మార్షల్ ఆర్ట్స్ అన్నీ కూడా ఒకవైపు శారీరక దారిద్రం వహిస్తూ రెండవ వైపు ఒక కాన్సన్ట్రేషన్తో చేయాల్సిన పని కాబట్టి వారికి ఏకాగ్రత కూడా ఉంటుంది సో ఏకాగ్రత ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు అలవాటు అవుతుందో చదువు మీద కూడా అదే ఏకాగ్రత చదవరు సౌండ్ బాడీ విల్ హ్యావ్ సౌండ్ మైండ్ ఎప్పుడైతే పిల్లలు చదువుతో పాటు ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొన చేస్తున్నందుకు నేను మా మైనార్టీ స్కూల్ ప్రిన్సిపల్ గారిని స్టాఫ్ను టైర్స్ను అభినందిస్తూ ఈ స్కూల్లో జాయిన్ చేసి ప్రోత్సహిస్తున్న వాళ్ళు తల్లిదండ్రులకు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను ఉన్నా కృషిక భాత జగిత్యాలకే మైనార్టీ స్కూల్ మీ ఆ లడికే అచ్చాపడరే पढ़ने के साथ ही साथ ऐसा मार्शल आर्ट्स में भी पार्टिसिपेट हो रहे बहुत खुशी हूँ क्यों बोलो तो आजकल औरतों के ऊपर थोड़ा वहाँ यहाँ गलत काम भी हो रहे होकर सुन रहे वैसे तो टाइम में होने दो मैं तो सेल्फ फिटनेस के लिए भी होने दो या अच्छा कंसंट्रेशन रखने के लिए भी ये मार्शल आर्ट्स में पार्टिसिपेट हो तो अच्छा फायदा होगा हो ये सब जो आप लोग इंकरेज कर रहे प्रिंसिपल साहब को स्टाफ को ट्रेनर्स को भी मैं पूरी तरह से बदल देता हूँ ऐसे ही उसके माँ बाप लोगों को उसके गार्डियंस को भी मैं धन्यवाद बोलता हूँ हर एक पेरेंट्स कभी भी मौका मिले तो बच्चों को स्पोर्ट्स में दो मार्शल आर्ट्स में वैसे ही इंकरेज करें तो डेफिनेटली जैसा आज हमारे जीत के अपने लड़कियाँ और लड़का अच्छा मेडल्स लेके आए उसको वैसे ही नेक्स्ट कंटिन्यू करना बोल के भी बोलते हुए ऐज ए लेजिस्लेटर यहाँ के एम एल ए मैं पूरा आपका सपोर्ट रहेगा थैंक यू